Hello people, welcome back to my channel Siri Jaswanth vlogs. So అందరూ ఎలా ఉన్నారు? Hope you all doing very good. అందరికీ ముందుగా varalakshmi vratham శుభాకాంక్షలు. సో మేమైతే పూజ అయితే చేసేసాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ వీడియో ఇంకా స్టార్ట్ చేద్దాం. Hi, early morning around 5 అవుతుందన్నమాట. చాలా ఎర్లీగానే లేచాము, ముగ్గులు పెట్టేశాము అండ్ ఇంకా ఫ్రెష్ అప్ అయి వచ్చానన్నమాట. ఇక్కడ చూసారు కదా, పసుపు రాసేసి గుమ్మాలకి బొట్లు అయితే పెట్టేశాను. ఈ డెకరేషన్ది చూసారా, చాలా నచ్చింది నాకు. ఇది మీషోలో ఆర్డర్ చేశాను అన్నమాట. మా గుమ్మానికి మంచిగా సెట్ అయింది. మీకు కావాలంటే కమెంట్ సెక్షన్లో నేను లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేయండి. అండ్ వెదర్ కూడా చాలా బాగుంది. అరౌండ్ 6:30 అలా అవుతుందన్నమాట టైం వచ్చేసి. చాలా లేట్ అయిపోయింది అండ్ ఇంకా స్టార్ట్ చేయాలి. ఇక్కడ మా అత్తయ్య గారు అమ్మవారికి నైవేద్యంగా గారెలు అండ్ పులిహోర అండ్ పాయసం చేస్తున్నాం అన్నమాట. సో పొంగల్ అయితే పొంగాయి. ఇంకా దీంట్లో మనం బియ్యం అయితే వేసేద్దాము. సో అత్తమ్మ కొంచెం, నేను కొంచెం వేసాను. నేను కూడా చేసినట్టు సాటిస్ఫాక్షన్ ఉండాలని చెప్పేసి. అండ్ ఇక్కడికి వచ్చేసరికి అమ్మవారిని రెడీ చేద్దామని చెప్పేసి ఇంకా పూజ దగ్గరికి వచ్చేసాను. నిన్న పెట్టిన పూలన్నీ తీసేసి మంచిగా ఫ్రెష్గా పూలన్నీ సెట్ చేశాను అన్నమాట. అండ్ అన్నీ మంచిగా వాష్ చేసుకొని కుందులు అవన్నీ నీట్గా, అంటే అమ్మవారు పైన సెట్ అవ్వరు కాబట్టి కొంచెం డెకరేషన్ చేశాను కదా, సో అది పైన సెట్ అవ్వదని చెప్పేసి కింద పీఠకం ఉంది కదా, సో చాప వేసి పీఠకం మీద ఆల్రెడీ అమ్మవారిని పెట్టాను కదా, ఆ అమ్మవారిని కింద పెట్టాను అన్నమాట. చాప మీద డైరెక్ట్ కింద ఎందుకులని మళ్ళీ చాప మీద పెట్టాము పీఠకం అయితే. సో చూశారు కదా, ఇలా రెడీ చేసుకున్నాను అన్నమాట. నిన్నైతే ఆ వీడియోలో అమ్మవారికి వడ్డానం పెట్టలేదు. నాకెందుకో ఏదో తక్కువైంది కదా అమ్మవారిలో అని అనిపించి ఇంకొక జ్యువెలరీ తీసుకొచ్చి వడ్డానంగా సెట్ చేశాను. చాలా బాగుంది కదా, ఎలా ఉందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ప్రస్తుతానికైతే పై పైన ఇలా రెడీ చేశాను. ఇంకా పొంగల్ అవ్వలేదు, అక్కడ ప్రిపేర్ చేస్తున్నారు మా అత్తయ్య గారు. సో కొన్ని అరేంజ్మెంట్సే అయ్యాయి, ఇంకా కొన్ని ఉన్నాయి. సో అక్కడ ప్రిపరేషన్ అయిపోగానే ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. నాకైతే వడ్డానం చాలా బాగా నచ్చింది, అమ్మవారికి మంచిగా సెట్ అయ్యారు, నిండుతనం వచ్చింది అది పెట్టిన తర్వాత, వడ్డానం పెట్టిన తర్వాత. సో
అందరికీ ముందుగా varalakshmi vratham శుభాకాంక్షలు. సో మా ఇంట్లో పూజ ఇప్పుడే స్టార్ట్ అయింది, పొంగల్ ప్రిపేర్ అవుతుందన్నమాట. అన్నీ ముందుగా అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నాను అమ్మవారి దగ్గర. సో అమ్మవారు మంచిగా కనిపిస్తున్నారు కదా, మొత్తం అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం పూలు సెట్ చేసి పూజకి కొన్ని ఐటమ్స్ సెట్ చేయాలన్నమాట. సో తర్వాత పూజ అనేది స్టార్ట్ చేస్తాము.
సో చూసారు కదా, అట్లా దీపం అయితే వెలిగించేసాము. అండ్ అత్తమ్మ వచ్చేసి కడ్డీలు వెలిగిస్తున్నారనమాట. సో దీపం వెలిగించిన తర్వాత ఇంకా మంత్రాలు స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాము. సో ఎప్పుడైనా అంటే కొంతమంది ఇంకా బాగా చేసుకునే వాళ్ళు ఉంటారు, అయ్యగారిని పిలిపించుకొని ముత్తైదులు ఎక్కువ మంది అట్లా హడావుడిగా చాలా బాగుంటుంది అది కూడా. సో మాకంత ఇది అంటే అంతగా ఏమీ లేదు కాబట్టి మాకు వచ్చిన దాంట్లో మాకున్న దాంట్లో మేము ఇలా చేసుకుంటున్నాం అన్నమాట. చాలా సింపుల్గా అండ్ నీట్గా చేసుకోవాలని చెప్పేసి ఇంత ఇలా చేసుకుంటున్నాము మేము. అలా చేసుకునే వాళ్ళు కూడా బాగా చేసుకుంటారు. సో మా ఇంటి పద్ధతి అయితే ఎప్పుడూ ఇలానే చేస్తాము. మేమే మంత్రాలు చదువుకొని, మేమే కుంకుమ అమ్మవారి మీద వేస్తూ, మేమే మంత్రాలు చదువుకొని బుక్లో చూసుకుంటూ లేకపోతే ఫోన్లో పెట్టుకుంటూ అలా చేస్తామన్నమాట. సో ఇప్పుడైతే అలానే చేయబోతున్నాము, అలానే చేస్తాము ఎప్పుడు. దసరాకైనా అంతే, వినాయక చవితికైనా అంటే ఏ ఫెస్టివల్కైనా మేము అట్లనే చేస్తామన్నమాట. మా ఇంట్లో ఓన్లీ మేమే, ఇంకా ఇంటి పక్కన వాళ్ళు ఎవరన్నా ఉంటే ముత్తైదుల్ని పిలుస్తాము, లేకపోతే టెంపుల్కి వెళ్ళి టెంపుల్ దగ్గర వస్తారు కదా చాలామంది ఆడవాళ్ళు, సో అక్కడ ఇస్తానన్నమాట తాంబూలం. సో ఈరోజు కూడా అలానే టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాము. ఈవినింగ్ రెడీ అయ్యి ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే ఇక్కడ మంత్రాలు స్టార్ట్ చేస్తున్నాను అన్నమాట. సో మంత్రాలు చదువుతూ పూజ అనేది స్టార్ట్ చేస్తున్నాము.
చూసారు కదా, మా ఇంట్లో మార్నింగ్ పూజ ఇలా కంప్లీట్ అయింది. సో హారతి అయితే ఇచ్చేసాము అండ్ హారతి కూడా తీసుకున్నాను. అండ్ ఈవినింగ్ వచ్చేసి టెంపుల్కి వెళ్దామని చెప్పేసి శారీ కట్టుకొని మళ్ళీ ఈవినింగ్ ఇంట్లో పూజ అన్నమాట. అమ్మవారి విగ్రహం అయినా ఏదైనా అమ్మవారిది మనం పెట్టుకున్నప్పుడు కంపల్సరీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ దీపం అనేది వెలుగుతూ ఉండాలన్నమాట. సో అప్పుడే మంచిది. సో అందుకే పూజ అయితే చేసేసాను. అట్లా కొంచెం మంత్రాలు చదివి కొంచెం పూలు అలా పెట్టేసుకొని కొంచెం అలా చేశాను అన్నమాట. అండ్ టెంపుల్కి వెళ్ళాలి కాబట్టి కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేసాము. అండ్ ఫైనల్లీ ఇదైతే వచ్చేసింది. మా హస్బెండ్ కెమెరాలోకి వచ్చేసారు. అండ్ వాళ్ళ కోసమే కాబట్టి ఇదంతా చేసేది. ఆశీర్వాదం అయితే తీసేసుకుంటున్నాను. అసలు కెమెరాలోకి మార్నింగ్ నుంచి రానంటే రానన్నాడు. సో ఫైనల్లీ అండ్ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంట్లో అదంతా అయిపోగానే ఇది మా ఇంటి దగ్గరలోనే ఉన్న టెంపుల్ అండి, శివాలయం. అండ్ అమ్మవారు కూడా ఉంటారన్నమాట. సో టెంపుల్లోకి అయితే ఎంటర్ అయ్యాను. పులిహోరం అండ్ శనగలు అండ్ ముత్తైదులకి ఇద్దామని చెప్పేసి తాంబూలం అయితే తీసుకొచ్చాను. అండ్ ఫస్ట్ అయితే శివుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని అండ్ నెక్స్ట్ అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఎవరు రాలేదు, చాలా ఎర్లీగా వచ్చాము. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఉపవాసం ఉన్నాము, ఎందుకో కొంచెం బాగానే ఆకలేసేసింది. సో అందుకే ఇంట్లో ఎర్లీగా పూజ కంప్లీట్ చేసుకొని టెంపుల్కి అయితే వచ్చాము. చూశారు కదా, అమ్మవారు చాలా అంటే చాలా బాగా అలంకరించేశారు. అండ్ ఇక్కడ మాది అక్కడ దర్శనం అయిపోగానే ఇక్కడ వచ్చిన ముత్తైదులకి బొట్టు పెట్టి తాంబూలం అయితే ఇచ్చాను. చాలా హ్యాపీగా ఉంది మనసుకి. అండ్ వాళ్ళు కూడా నాకు బొట్టు పెట్టి హ్యాపీగా తాంబూలం తీసుకున్నారు. సో ప్రసాదం కూడా తీసుకొచ్చాను అక్కడ పెడదామని చెప్పేసి. అండ్ మేము అట్లా ఒక ఐదుగురికి తాంబూలం ఇచ్చేసి మేమైతే ఇంకా టెంపుల్ నుంచి ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో ఈరోజు మా varalakshmi vratham ఇలా జరిగింది. మీరు ఎలా చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe my channel Siri Jaswanth Vlogs. Thank you so much. బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలానే సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తాను. Thank you.